అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఎప్పటికీ ఉంటుంది. మేషరాశి వారికి ఫిబ్రవరి నెల ఫలితాలు ఎలా ఉన్నాయన్నది ఒకసారి తెలుసుకుందాం. ఒక స్త్రీ ప్రవేశం ద్వారా వారు కోటేశ్వరులు కాబోతున్నారు. అలాగే ఫిబ్రవరి నెలలో బుధగ్రహ ప్రవేశం ద్వారా వీరి జాతకంలో అద్భుతమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. జాతకం కూడా వీరికి మారేటువంటి అవకాశం కనబడుతుంది. మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి, వివరంగా అర్థమవుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. మీరు ఎన్నో దిక్కుల జ్యోతిష్యం చేయించుకొని నిరాశ చెందినట్లయితే ఒక్కసారి చివరి ప్రయత్నంగా ఈ గురువు గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం చూపబడును. మేష రాశి వారికి ఫిబ్రవరి నెల ఎలా ఉండబోతోంది అంటే, మేషరాశి వారికి ఫిబ్రవరి నెలలో చాలా అద్భుతం జరగబోతోంది. ఫిబ్రవరి నెల మేషరాశి వారికి చాలా చాలా స్పెషల్ అనే మనం చెప్పుకోవాలి. మేషరాశి వారిలో చాలా వరకు పట్టుదల ఎక్కువగా ఉంటుంది, కష్టపడాలన్న ఆలోచన ఎక్కువగా ఉంటుంది. వీరు అనేక రకాలుగా సాధించాలి, ముందుకెళ్ళాలని ఆలోచిస్తూ ఉంటారు. కానీ వీరికి తెలియకుండా ఏదో కారణాల వల్ల వీరు వెనక్కి వస్తూనే ఉంటారు. అయితే అద్భుతంగా ఉన్న రాసుల్లో మేషరాశి కూడా ఒకటి. మేషరాశి దాని ప్రభావం చూసినట్లయితే ఈ ఈ గడిచిన ఈ కొంతకాలంలో కూడా పెద్దగా కలిసి వచ్చినట్టుగా ఏమీ కనబడడం లేదు. గత రెండు నెలలుగా వీరు కొద్దిగా వెనకబడుతూ వస్తున్నారు. అనేక రంగాల్లో, ఆరోగ్య విషయంలో కావచ్చు, ఆర్థిక విషయంలో కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో వీరు చాలా ఇబ్బందులు పడుతూనే వారి జీవితాన్ని ముందుకు తీసుకొస్తూ ఉన్నారు. మరి ఫిబ్రవరి నెలలో చూసుకున్నట్లయితే ఒక స్త్రీ ప్రవేశించబోతోంది. వీరి జాతకంలోకి ఒక స్త్రీ ప్రవేశం జరగబోతోంది. వీరికి రెండో అదృష్టం బుధగ్రహం అనేది కూడా వీరి జాతకంలోకి రాబోతోంది. ఈ రెండు వీరి జీవితాన్ని ఒక అగ్రస్థాయికి తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. మరి ఎలాంటి మేలు వీరికి జరగబోతోంది అంటే, ఇన్నాళ్ళు ఒక లెక్క, ఒక స్త్రీ ప్రవేశం రా వచ్చిన కాడి నుంచి మరొక లెక్క. మరి ఎవరా స్త్రీ, అది కూడా తెలుసుకుందాం. ఫిబ్రవరి నెల ప్రారంభంలోనే బుధగ్రహ ప్రవేశం ద్వారా వీరికి అద్భుతమైనటువంటి మార్పులు జరిగి జాతకంలో చాలా రకాలుగా మారేటువంటి అవకాశం కనబడుతుంది. ముఖ్యంగా వ్యాపారస్తులు వారికి జనాకర్షణ బాగా పెరుగుతుంది. జనాలలో గుర్తింపు రావటం, అలాగే జనాలు ఎక్కువగా వారి షాపుకు రావడం జరుగుతుంది. చిరు వ్యాపారులు, చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళకు కూడా తగిన గుర్తింపు, పేరు వచ్చి మంచి స్థాయికి వస్తారు. వాళ్ళకు కూడా వ్యాపారాలు బాగా సాగుతాయి. అలాగే కొత్తగా వ్యాపారాలు చేయాలనుకునేటువంటి వారికి ప్రోత్సాహం అనేది వస్తుంది. వారికి ఇప్పుడు నేను చెప్పిన స్త్రీ వల్ల ఆర్థిక సాయం అంది ముందుకెళ్ళేటువంటి అవకాశాలు, కొత్త వ్యాపారాలు పెట్టేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే మేషరాశిలో ఉన్నటువంటి వారికి బుధగ్రహ ప్రభావం వల్ల ఉద్యోగాలు లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు ఎత్తుక్కుంటూ వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. మీరు ఎన్నాళ్ళు మాకు మంచి అవకాశాలు రావట్లేదు, మాకు ప్రమోషన్స్ రావట్లేదు అని బాధపడే గవర్నమెంట్ ఉద్యోగస్తులైనా ప్రైవేట్ ఉద్యోగస్తులైనా ఇప్పుడు మీ అదృష్టం అనేది మారబోతుంది. అది ఎలా అంటే మీ మీకు టాలెంట్ ఉంటే, మీరు దానికి అర్హులని ఖచ్చితంగా మీకు తెలిసి ఉంటే, అలాగే మీ పర్ఫార్మెన్స్ అనేది కూడా ఉండుంటే ఇప్పుడు మిమ్మల్ని ఎవరు ఆపలేరు. హండ్రెడ్ పర్సెంట్ మీకు పర్ఫార్మ్ మీకు ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. మోటార్ ఫీల్డ్లో చేసే ప్రతి ఒక్కరూ నూతన వాహనం కొనుక్కునేటువంటి అవకాశం కనబడుతుంది. అలాగే రైతులకి రెండు మూడింతల లాభం వచ్చేటువంటి అవకాశం ఉంది. కార్మికులకి వారు బాగా చురుగ్గా పనిచేస్తారు, సంపాదించిన డబ్బు నిలబెట్టుకుంటారు. గతంలో చేసినటువంటి అప్పులన్నీ తీరి ఈ రాశిలో ఉన్నటువంటి వారు వ్యాపార రంగంలో కూడా చాలా బాగా రాణిస్తారు. అలాగే ఇతర దేశాలు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు ఉద్యోగరీత్యా పనుల రీత్యా వెళ్ళాలనుకున్నటువంటి వాళ్ళు వెళ్తారు. అక్కడ ఉన్నటువంటి వారికి ఇబ్బందులు పడేటువంటి వారు కూడా ఇప్పుడు బాగా కలిసి వస్తుంది. సినీ ఫీల్డ్లో పనిచేసేటువంటి వాళ్ళకి మంచి గుర్తింపు, పేరు వస్తుంది. రాజకీయంలో ఉన్నటువంటి వారికి మంచి ఒక్క పేరు గుర్తింపు అనేది వచ్చేసేటువంటి అవకాశం ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వారికి భార్యాభర్తల సమస్యల నుంచి బయటకు వస్తారు. వాళ్ళు గొడవలు పడుతూ ఇబ్బందులు పడుతూ మానసికంగా కృంగిపోయేటువంటి వారు ఇప్పుడు సంతోషంగా జీవించేటువంటి అవకాశం కనబడుతుంది. గతంలో విడిపోయిన భార్యాభర్తలు కూడా తిరిగి కలుసుకుంటారు. అలాగే సంతానం లేక బాధపడుతున్నటువంటి వారు బుధగ్రహ ప్రవేశంతో సంతాన యోగం ద్వారా సంతోషంగా ఉంటారు. వివాహాలు జరగక మానసికంగా ఇబ్బంది పడేటువంటి వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు జరిగి చాలా అద్భుతంగా ఉంటారు. అలాగే ఇప్పుడు ఒక స్త్రీ ప్రవేశం ద్వారా వీరి జాతకం మారబోతుందని చెప్పాను. చాలా నిజం ఇది. ఈ స్త్రీ అనేది ఎవరో ఏంటి అని మీకు సందేహం ఉండొచ్చు. అయితే ఈ స్త్రీ బలం అనేది మేషరాశి వారికి చాలా అదృష్ట యోగాన్ని ఫిబ్రవరి నెలలో తేబోతుంది. మరి స్త్రీ ఎవరంటే పెళ్ళి అయినటువంటి వారికి వారి భార్య రూపంలో ఈ అదృష్టం అనేది వారిని వరించబోతుంది. అలాగే పెళ్ళి కాలేదండి మాకు అనుకున్నటువంటి వారికి వారు ప్రేమించినటువంటి స్త్రీ వల్ల వారికి మంచి ఉద్యోగ అవకాశాలు రావడం లాంటివి, మంచి ఆర్థిక వ్యవసాయ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకు కూడా బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది.
మరి మాకు మేము ప్రేమించిన వాళ్ళు లేరు, అలాగని మాకు పెళ్ళి కాలేదు అనేటువంటి వారికి, స్త్రీలకి పురుషులకి వారి తల్లి వల్ల లేదా వారి యొక్క చెల్లి వల్ల, అక్క వల్ల వారి యొక్క యోగం తోడయ్యి వారిని మంచి స్థాయికి తెచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఈ రాశి వారికి కనబడుతుంది. అలాగే స్త్రీలకు కూడా వారి స్నేహితురాల రూపంలో కానీ లేదా ఫ్రెండ్స్ రూపంలో కానీ తల్లి లేదా చెల్లి ఇలా వీళ్ళ రూపంలో వీరికి అదృష్ట యోగం అనేది ప్రారంభం కాబోతోంది. ఈ స్త్రీ ప్రభావం ఒక ఎత్తు అయితే బుధగ్రహ ప్రవేశం ద్వారా చాలా అద్భుతంగా మారతారు. గురువుగారు మీరు చాలా బాగా చెప్పారు, ఒక స్త్రీ వచ్చేస్తుంది, ఆ స్త్రీ వల్ల అయితే నా భార్య వల్ల నేను బాగుంటాను, లేదు బుధగ్రహ ప్రభావం వల్ల నేను బాగుంటానని ఇంట్లో ఏసీ వేసుకొని పడుకుంటే ఏ పని జరగదు. కష్టే ఫలి. మీరు పడేటువంటి కష్టానికి ఈ అదృష్టం తోడవుతుందే కానీ ఈ అదృష్టంతో మీరు ముందుకెళ్ళేటువంటి అవకాశం అనేది ఎక్కువ శాతం ఉండదు. నేను చెప్పేది కూడా మీరు బాగా అర్థం చేసుకోండి. మీరు కష్టపడి మీరు చేసే పనిలో ముందుగా ఇంకొంచెం కష్టపడితే, అలా పడితేనే ఈ యోగం అన్నది మీకు వర్తిస్తుంది. ఎలాగో మన అదృష్ట జాతకం కదా అని ఇంట్లో పడుకుంటే సీలింగ్లోంచి డబ్బులు ఊడిపడవు, భూమిని పెకలించుకొని బంగారం బయటికి రాదు. కాబట్టి మీరు చాలా కష్టపడండి. అలాగే మీరు భార్యని కానీ తల్లిని కానీ చెల్లిని కానీ ఇంట్లో ఇబ్బంది పెట్టకుండా వారిని కన్నీరు రాకుండా మీరు ఫిబ్రవరి నెలలో చూసుకున్నట్లయితే మీకు లక్ష్మీదేవి అమ్మవారు నడిచి మీ ఇంట్లోకి వస్తుంది. అది మాత్రం చాలా గుర్తుపెట్టుకోండి. కష్టే ఫలి అన్నారు. కష్టానికి అదృష్టం తోడైతేనే మన జాతకం బాగుంటుంది, మారుతుంది అంటారు. అలాగే నేను కూడా చెప్పేది ఏంటంటే మీ జాతకం మారాలి అంటే మీరు కష్టపడండి. ఉద్యోగాలు లేని వాళ్ళు ఉద్యోగ ప్రయత్నాలు చేయండి. వ్యాపారం చేసే వాళ్ళు వాళ్ళ వ్యాపారాలు మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. మీ యొక్క ప్రతిభను జనాల ముందు నిరూపించుకునే ప్రయత్నం చేస్తే మీకున్నటువంటి ఈ అదృష్ట యోగాలు మీకు బూస్టప్లా పనిచేసి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళి ఒక స్థాయిలో కూర్చోపెడతాయి. మా వీడియో నచ్చితే లైక్.